దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని, వారి చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించేలా సహాయ సహకారాలు అందిస్తామని ఎస్సీ ఎస్టీ మైనార్టీ దివ్యాంగులు వయోవృద్ధుల శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పేర్కొన్నారు. బుధవారం శాతవాహన యూనివర్సిటీ సమీపంలో ఉన్న ప్రభుత్వ బధిరుల ఆశ్రమ పాఠశాలలో మహిళలు, పిల్లలు, వికలాంగులు, వయోవృద్ధుల శాఖ ఆధ్వర్యంలో అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం నిర్వహించారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్, వయోవృద్ధుల దివ్యాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్ శైలజతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. దివ్యాంగుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం యాభై కోట్లు కేటాయించినట్లు పేర్కొన్నారు. దివ్యాంగులు ఉంటున్న పాఠశాలలో ఏమైనా సమస్యలుంటే తమను సంప్రదించాలని ప్రిన్సిపల్ సెక్రటరీకి సూచించారు. వచ్చే ఏడాది దివ్యాంగుల దినోత్సవానికల్లా దివ్యాంగుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా దివ్య దృష్టి యూట్యూబ్ ఛానల్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటు పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
మన సెక్షన్స్ కూడా అప్గ్రేడ్ చేసి దానికి సంబంధించిన హయ్యర్ ఎడ్యుకేషన్ అనితా రామచంద్ర గారితో మాట్లాడి ఆ హయ్యర్ ఎడ్యుకేషన్ సైన్ ద్వారా ఏదైతే లాంగ్వేజ్ ఉంటుందో మన ప్రభుత్వ నిబంధన అనుగుణంగా కూడా రికగ్నిషన్ ఇప్పించే విధంగా రేపు జూన్లో క్లాసెస్ మొదలైతాయి. టెన్త్ తర్వాత పిల్లలు ఎవరు కూడా డ్రాప్ అవుట్స్ కాకుండా మన భవిష్యత్తు ముందుగా ఉండే విధంగా టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ వరకు కూడా మీ మంత్రిగా నేను బాధ్యత తీసుకుంటా. మీ చదువుకు సంబంధించినటువంటి ఏదైతే మీ సైన్ ద్వారా మీకున్నటువంటి మీ లాంగ్వేజ్ ద్వారా లిపి ద్వారా ఏ విధమైన ఎడ్యుకేషన్ వస్తుందో ఆ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ సంబంధించినటువంటి టీచర్స్ తీసుకొచ్చి ట్యూటర్స్ తీసుకొచ్చి మీకు పెద్ద ఎత్తున బోధన చేస్తా అన్న విషయాన్ని ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పూట మా పిల్లలందరికీ కూడా మనవి చేస్తున్నాం. ఎందుకంటే మన పిల్లలకు చదువు అనేది చాలా గొప్పది. ఈరోజు అన్ని విధాలు దేవుడు మమ్మల్ని చల్లగా చూసి మా లాంగ్వేజ్లో మీరు చదువుకున్నప్పటికీ మరి మీకున్నటువంటి ఆ దేవుడు భగవంతుడు ఈ భూమి మీద తీసుకొచ్చిన ఉన్నటువంటి ఇబ్బంది లోపట మన దివ్యాంగుల పరంగా మీకు ఇబ్బంది ఉన్నప్పుడు మన ప్రభుత్వం అండగా ఉండాలి. మరి అండగా ఉండేటువంటి సందర్భం లోపల గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు ఒక మంచి మనసున్న నాయకుడు. మాకు తెలుసు, మేము సామాన్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక కార్యకర్తగా ఉండి ఈ రాష్ట్ర క్యాబినెట్లో మంత్రిగా ఉన్నామంటే మేము ఏం అంశం చెప్పినా కూడా ముఖ్యమంత్రి గారు వింటాడు, చెప్తాడు, లక్ష్మణ్ కుమార్ ఈ విధంగా కాదు ఈ విధంగా చేద్దామని చెప్పి ఒక ముఖ్యమంత్రిగా మంత్రిగా చెప్పినటువంటి నా శాఖ పరంగా ఏ అంశాన్ని అయినా కూడా నూటికి నూరు శాతం ఈరోజు ఎస్సీ వెల్ఫేర్ కానీ ట్రైబల్ వెల్ఫేర్ కానీ మా దివ్యాంగుల పరంగా ఏ అంశాన్నైనా కూడా పాజిటివ్గా ముఖ్యమంత్రి గారి నిర్ణయాలు తీసుకునే ముఖ్యమంత్రి మనకు ఉన్నాడు. కాబట్టి ఆ శాఖ మంత్రిగా మీరు ఇప్పుడున్నటువంటి మా సంఘాల పరంగా చాలా మంది పెద్దలు ఉన్నారు, మా లక్ష్మి చాలా మంది పేరు పేరున వారు ఒక్కరి పేరు కాదు, అందరూ కూడా నాకు ఆప్తులు ఈ జిల్లాకు సంబంధించిన అందరికీ.